ఎండకు ఇబ్బంది పడకుండా, వానకు తడవకుండా ఓ వ్యక్తి వినూత్న ప్రక్రియకు శ్రీకారం చుట్టాడు. ఒంగోలుకు చెందిన ఎలక్ట్రీషియన్ చలువాది రవికుమార్ అనే వ్యక్తి తన ద్విచక్ర వాహనం పైన ఎండ వానను తట్టుకునేందుకు టాప్ను ఏర్పాటు చేసుకున్నాడు. చూసేందుకు చిత్రంగా ఉన్న రవికుమార్ ముందు చూపును అందరూ మెచ్చుకుంటున్నారు. ఎండలకు ప్రజలు టోపీలు, చలువ కళ్లద్దాలు పెట్టుకుంటారు. ఒంగోలుకు చెందిన చలువాది రవికుమార్ వృత్తిరీత్యా ఎలక్ట్రీషియన్ కావడంతో దూర ప్రాంతాలు వెళ్లేందుకు ఇబ్బంది పడకూడదని వినూత్నమైన ఆలోచన చేశాడు. తన ద్విచక్ర వాహనం పైన మొత్తం కవర్ అయ్యేటట్లు మూడు వేల రూపాయల ఖర్చుతో ద్విచక్ర వాహనంపై గొడుగు ఏర్పాటు చేసుకున్నాడు. ఒంగోలు చుట్టుపక్కల గ్రామాలకు కస్టమర్స్ పిలిచినప్పుడల్లా వెళుతుంటాడు. ఈ నేపథ్యంలో ఒక్కోసారి వర్షం పడినప్పుడు ఎక్కడ ఆగకుండా నేరుగా గమ్యస్థానం చేరేందుకు ఈ గొడుగు బాగా ఉపయోగపడుతుందని తెలిపారు. అలాగే ఎండకు తడిసి పని వాయిదా వేసుకోకుండా నేరుగా కస్టమర్స్ ఇంటికి వెళ్లేందుకు, చేరుకుని తిరిగి వచ్చేందుకు అనువుగా ద్విచక్ర వాహనాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. కొంతమంది ఆట పట్టించినా మరికొంతమంది రవికుమార్ ముందు చూపును మెచ్చుకుంటున్నారు. ఈ వాహనం వల్ల నాకు చాలా మేలు కలుగుతుందని, వర్షాన్ని సైతం తన భార్య టెట్ పరీక్ష కోసం మార్కాపురం దాకా వెళ్ళగలిగానని తెలిపారు. తన వృత్తికి ఎటువంటి ఆటంకం లేకుండా గొడుగు బాగా ఉపయోగపడుతుందని పేర్కొన్నాడు. ఏది ఏమైనా రవికుమార్ ఆలోచనను మెచ్చుకోవాల్సిందే.
నమస్తే శ్రీ సత్య న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఒక వినూత్నమైన వాహనాన్ని మనం చూడబోతా ఉన్నాం. ఎలక్ట్రీషియన్ రవికుమార్ ఇతను ఇతను ఈ ఇతనికి ఒక మంచి ఐడియా వచ్చింది, ఎండల నుండి కాపాడుకోవడానికి, అలాగే వర్షాకాలంలో కూడా ఇబ్బంది పడకుండా తడవకుండా ఉండడానికి తన వాహనాన్ని ఒక టెంట్ లాగా దానికి ఒక రూఫ్ వేసి ఒక వినూత్నమైన వాహనంగా ఆయన రూపొందించాడు. సో ఆయన ఈ ఎండాకాలంలో కూడా నీడ నీడ పడేటట్లు, ఎండ తగలకుండా చక్కగా ప్రయాణించేదానికి, ఎంత దూరం అయినా ప్రయాణించేదానికి చక్కగా చూడండి మీరు. ఈయన ఇక్కడ ఈ వాహనంలో అద్భుతంగా ఈ టెంట్ లాగా ఇవన్నీ వేసుకున్నాడు. ఆయనతో ఒక మాట్లాడదాం, ఎలా దీని ఈ ఐడియా ఎలా వచ్చింది ఏంటనేది. రవికుమార్ గారు, మీ పేరు రవికుమార్ అన్నారు కదా, చెయ్యి కొంచెం కొంచెం చెయ్యి తెచ్చుకోండి.
నా పేరు రవికుమారు నా పేరు రవికుమారు నేను కరెంటు పని చేస్తుంటాను. నాలుగైదు ఇళ్ళకి తిరుగుతాను కాబట్టి ఎండలో ఇబ్బంది పడుతున్నాను కాబట్టి పైన టాప్ వేసుకున్నాను.
ఎట్లా అని ఎందుకు వేయించుకోవాలి అంటే మీ ఓకే వేయించుకోవాలన్నారు, ఎవరైనా కొత్తగా ఉందనేది ఎవరన్నా ఎగతాళి చేయడం కానీ అట్లా ఏమన్నా?
కామెంట్స్ చాలా వచ్చినాయి. కొంతమంది మెచ్చుకున్నారు, కొంతమంది ఎగతాళి చేశారు.
అవన్నీ మనకు అనవసరం. నాకు ఎండ తగలకుండా నీడ కావాలా, అందుకని నేను ఆలోచించి ఇలా టాప్ ప్లాన్ చేసుకున్నాను.
ఎస్. అంతకుముందు ఎవరన్నా వేసుకుని ఇలా తయారు చేసుకున్న వాహనాలు మీరు ఎక్కడైనా చూడడం జరిగిందా?
నేను ఎక్కడా చూడలేదు.
ఎంత ఖర్చు అయింది మీకు ఇది ఇది మొత్తం చేయడానికి?
మూడు వేల ఐదు వందలు అయింది.
మూడు వేల ఐదు వందలు. ఇది మరి ఇబ్బంది వర్షాల కాలం అంటే గాలికి వాటికి ఇబ్బంది ఏమి ఉండదా?
ఇబ్బంది ఏం లేదు. వంద కిలోమీటర్ ఎనభై కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళినా కూడా నో ప్రాబ్లం. అంటే బయటికి వెళ్తుంటాను, చేంగుత్తి ఇలాగా వెళ్తుంటాను. ఎనభై స్పీడ్ వెళ్ళినా కూడా తట్టుకుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు,
ఇబ్బంది ఏమి ఉండదు. భారీ వర్షాలు అన్నప్పుడు ఇబ్బందే కానీ ఒక మోస్తారు వచ్చినప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు.
ఇబ్బంది ఏమి ఉండదు.
ఎలా ఫేస్ చేసావు చెప్పు.
ఇబ్బంది అయితే ఏం లేదు. మామూలుగా చిన్న వర్షానికైతే నో ప్రాబ్లం, పెద్ద వర్షం అంటే తడుస్తాము. ఎండకైతే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు.
సో మొత్తం కవర్ అవుతుందిగా.
నేను దీని మీద మార్కాపురం కూడా వెళ్ళొచ్చాను. మా మిస్సెస్ ఎగ్జామ్స్ రాయటానికి మార్కాపురం వచ్చింది. ఎగ్జామ్స్ రాయటానికి నేను ఆలోచించి ఇలా చేసుకున్నా.
ఏం చదువుతుంది మీ మీ ఆవిడ?
బీఈడి
బీఈడి ఎగ్జామ్స్ రాసింది మొన్న.
మొన్న టెట్ ఎగ్జామ్స్ రాసింది, దానికోసం మార్కాపురం సెంటర్
ఎస్, టెట్ ఎగ్జామ్ రాసింది. మార్కాపురం సెంటర్ వేసారా? అక్కడికే వెళ్ళారు.
అక్కడికి వెళ్ళాము. ఎగ్జామ్స్ రాయటానికి బండి మీద వెళ్ళాం, మార్కాపురం ఎగ్జామ్స్ రాయించుకొని వచ్చాం.
ఎలక్ట్రీషియన్ పని చేస్తుంటారు కదా మీరు, ఎన్ని ఏ ఏ ఊళ్ళు తిరుగు ఎక్కువ ఎన్ని ఎన్ని ఊళ్ళు తిరుగుతారు?
నేను ఎక్కువ చేంగుత్తి చేంగుత్తి ఒంగోలు, పెళ్ళూరు, కొంజేడు ఇలా తిరుగుతుంటా.
నిన్ను చూసి ఎవరన్నా ఇటువంటి ఏర్పాటు చేసుకున్నారా?
అడిగారు, మనీ ఇస్తాం చేయమని అడిగారు, చేస్తా అని చెప్పి.
సిగ్గుపడ్డారు ఎవరన్నా నిన్ను అన్నట్లే వేరే కామెంట్ చేస్తారని వాళ్ళు సిగ్గుపడి ఉంటారు. ఎండలో అయినా తిరుగుతారు కానీ ఇటువంటి వాటిని చూడరు. కానీ మీరు మీరు చేసింది చాలా గొప్ప పని. ఏమన్నారు జనాలు?
చాలామంది మెచ్చుకున్నారు ఆపి పలకరియటం కానీ.
ఓకే, తర్వాత?
కొంతమంది చేయమని కొంతమంది చేయమని అడిగారు, సెల్ నెంబర్ తీసుకున్నారు ఇద్దరు ముగ్గురు.